శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్.in నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజా స్టోర్.in.
Saubhagyalakshmi Ravamma, Saubhagyalakshmi Ravamma.
తేదీ ఆగస్టు 7, 2024, వారం బుధవారం. తిథి తదియా ఉదయం 10:06 వరకు. నక్షత్రం పుబ్బా నక్షత్రం రాత్రి 8:30 వరకు. వర్జం 4:37 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:47 నుండి 12:38 వరకు. శుభ సమయం ఉదయం 9:15 నుండి 9:40 వరకు మరియు సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. నూతన వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటున్నటువంటి వారికి అనుకూలమైన సమయం. కుటుంబం మందు ఇతరుల అతి జోక్యం ఇబ్బందులను కలిగజేస్తుంది. మేషరాశి వారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణనాయకాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. చేపట్టిన పనులు త్వరలో పూర్తయ్యే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏర్పడినప్పటికీ అధిగమించగలుగుతారు. సంతానం విషయంలో జాగ్రత్తలు అవసరం. వృషభ రాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Mithuna Rasi. పెట్టుబడులకు కలిసి వచ్చే అవకాశం ఏర్పడుతుంది. ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైన కార్యక్రమాలను వాయిదా వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చు. మిథున రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Karkataka Rasi. కీళ్ల నొప్పులు, మానసిక ఆందోళనలు, అధిక ఒత్తిడి ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. గృహంలోని ఖర్చులను తగ్గించుటకు చేసే యత్నాలు బెడిసికొట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కర్కాటక రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి. రుణ సంబంధమైన చికాకులు తొలగిపోతాయి. కోర్టు వ్యవహారాలు 3 వంతులు మీకే అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. సింహరాశి వారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi.
బంధువులకు సంబంధించి కొన్ని వ్యవహారాలను పర్యవేక్షించవలసి వస్తుంది. నిందా ఆరోపణలకు స్థిరపడి కొన్ని బాధ్యతలు నిర్వహిస్తారు. స్త్రీల వల్ల కొన్ని ప్రయోజనాలు లభిస్తాయి. కన్యారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణేష భుజంగ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. తులారాశి. కుటుంబం నందు ముఖ్య అనుబంధం కలిగిన వారి ఆరోగ్యం కుదుట పడుతుంది. సోదర సోదరి వర్గీయుల నుండి, సన్నిహితుల నుండి వినూత్న రీతిలో రాజీ యత్నాలు వస్తాయి. తులారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, గోసేవ చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Vruschika Rasi. కొన్ని ప్రయోజనాలను అందరితో కలిసి పంచుకోవడానికి సిద్ధపడతారు. కుటుంబం మరియు బంధు సంబంధిత స్నేహితుల వర్గాల వారికి సంబంధించిన విషయాల్లో సర్దుకుపోక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ఏకాగ్రతకు భంగం కలిగేటువంటి విధంగా చిన్న చిన్న సమస్యలు ఏర్పడతాయి. అన్నిటికీ కూడా మీరే కారణమని నిందించే వ్యక్తులు తారసపడతారు. వీరి నుంచి జాగ్రత్తగా ఉండడం చెప్పదగిన సూచన. Dhanussu రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. మీ వ్యక్తిగత విషయాలు బయటకి వెల్లడి చేసే వ్యక్తులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. మీ ఆలోచనలతో మీ మనసును ఆందోళనలకు గురి చేయకండి. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. ఆర్థిక సంబంధిత విషయాల మీద మీ దృష్టిని కేంద్రీకరించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. పెద్దలతో సంభాషించినప్పుడు సంయమనాన్ని పాటించడం మేలైన అంశం. కుంభరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ గణేశాక్షర మాలికా స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. వృత్తి యందు బాధ్యతలు అధికమగుట వలన శరీరం అలసటకు గురి అవుతుంది. శుభకార్యాలకు బహుమతులను, ధనమును అధికంగా ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీనరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way2news app.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.